తాను రాజకీయ జీవితంలో గొడవలకు, భూ కబ్జాలకు దూరంగా ఉన్నానని నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 4 ఏళ్లుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏం జరిగిందో అందరికీ తెలుసని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేయర్ పొట్లూరు శ్రవంతి, వైసీపీ మహిళా అధ్యక్షురాలు మొయ్యల గౌరీ, వైసీపీ నేత మల్రెడ్డి కోటారెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే ప్రాప్తిరస్తు. సకల దేవతల అనుగ్రహం ప్రాప్తిరస్తు తదాస్తు. ఓం తదేవ లగ్నం తదేవ తదే తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ విస్మరామి లభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవం యోషిమింది ప్రస్యామి హృదయస్థో జనార్దన సంపూర్ణ శ్రీ మహాగణాధిపతి వెంకటేశ్వర స్వామి రాజరాజేశ్వరి దేవి అనుగ్రహం ప్రాప్తిరస్తు.
ఉన్న పేర్లు మర్చిపోయింటే క్షమించండి. రంగాపురం, ముత్యాలపాలెం, శ్రీహరి నగర్ లెచ్చ గెలిస్తే మన రాష్ట్రానికి ఇప్పుడున్న పేద ప్రజలందరికీ
దృక్పథంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వమే ఈరోజు వైఎస్ఆర్.
దొడ్డి రవీంద్ర రెడ్డి గారు.
Thank you, thank you.
ఈ అవకాశం ఇచ్చిన
ల్యాండ్ గ్రాబింగుల్ని మనం గతంలో ఎప్పుడూ చూడలేదు, సహించరు కూడా మన వాళ్ళు. శాంతి కాముకులు. ఏదైనా ఉంటే ఎలక్షన్లో చూపిస్తారే కానీ రోడ్ల మీదకి వచ్చి గొడవ చేసే అలవాటు లేని ప్రజలు మన వాళ్ళందరూ కూడా. అలాంటిది మీరు గత 4 సంవత్సరాల్లో ఏం జరిగిందో చూశారు. కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నేను గత 25 ఏళ్లుగా ఈ జిల్లాలో రాజకీయంగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాను. ఎక్కడున్నా కూడా అభివృద్ధి చేశానే కానీ అక్కడ ఎలాంటి తగవులకు కానీ పొరపచ్చాలకు కానీ కేసులు పెట్టడం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడా కూడా ఈ 25 సంవత్సరాల్లో చేయలేదు. నేను నా చేతనైనంత వరకు అభివృద్ధి చేశాను, చేసి చూపెట్టాను కూడా. 10 సంవత్సరాలు సర్వేపల్లిలో ఎమ్మెల్యేగా ఉంటే ఎంత అభివృద్ధి చెందిందో మీ అందరికి కూడా తెలుసు. నేను 2004లో అక్కడ ఎన్నికయ్యే నాటికి ఆ తీర ప్రాంతంలో 50,000 రూపాయలు ఎకరా ఉండేది.
అలాంటివి సమయంలో అక్కడికి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నిలిచిపోయి ఉన్న పోర్టుని మళ్ళా తిరిగి పునరుద్ధరించి కొత్త ఏజెన్సీని తీసుకొచ్చి దాన్ని పూర్తి చేశాం. దాన్ని పూర్తి చేయడమే కాకుండా అక్కడ పవర్ ప్లాంట్లు తీసుకొచ్చాం, అనేక ఆయిల్ ఫ్యాక్టరీలు తీసుకొచ్చాం, అనేక ఇండస్ట్రీలు తీసుకొచ్చాం. వీటన్నిటి తీసుకొచ్చినప్పుడు గొడవలు జరుగుతాయి, మీకు అందరికీ తెలుసు. అలాంటి గొడవలు జరగకుండా రైతులకి ఆ రోజు కాంపెన్సేషను 2004లో 50, 60, 1 లక్ష రూపాయలు ఉండే పొలాలకి 7 లక్షల రూపాయలు ఇప్పించాను. ఇప్పించడమే కాకుండా ఎక్కడ కూడా తకరారులకి అవకాశం లేకుండా శాంతియుతంగా ఇండస్ట్రీలు వచ్చేదానికి ప్రయత్నం చేశాను. ఈరోజు అక్కడ 30,000 మంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఆ అభివృద్ధి జరగబట్టే ఈరోజు మన రూరల్ విస్తృతంగా అభివృద్ధి చెందుతుంది. లేఅవుట్లు, కొత్త కొత్త ఇళ్ళు, అపార్ట్మెంట్లు రావడం కూడా చూస్తూ ఉన్నారు. ఇంత అభివృద్ధి జరిగిందంటే కారణం అక్కడున్న పరిశ్రమలు, ఆ పోర్టు, ఇవే కారణం అని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. కాబట్టి నేను ఎక్కడున్నా కూడా అభివృద్ధి కాంక్షిస్తాను, కానీ అరాచకాలకి, రౌడీయిజాలకి, ఆ లేఅవుట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, అపార్ట్మెంట్లు కట్టుకునే వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ ఎప్పుడు కూడా చేసే అలవాటు లేదు, నాకు అవసరం కూడా లేదని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మన ప్రభుత్వం 88% మందికి పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి పథకాలు ఇచ్చింది. ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఈరోజు గ్రామాల్లో కానీ మన పట్టణంలో కానీ సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చాం. స్కూళ్ళన్నింటినీ కూడా బాగు చేశాం, హాస్పిటల్స్ని అభివృద్ధి చేశాం, ఇంకా హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేశాం. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, రోడ్లు వేసుకున్నాం. నేను వచ్చిన ఈ 8-9 నెలల కాలంలో అనేక రోడ్లు, డ్రైన్లు వేయడం జరిగింది. గత 4 సంవత్సరాల్లో జరగని అభివృద్ధిని నేను ఈ 9 నెలల్లో చేసి చూపించాను. కాబట్టి మీరందరూ కూడా ఒక నమ్మకంతో, మీరందరూ ఒక్కొక్క ఓటరు కాదు, ఒక్కొక్కరు 200-300 ఓట్లను ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఇక్కడ ఉండేది. కాబట్టి మీరందరూ కూడా ఈ నెల రోజులు నా కోసం కష్టపడండి. 5 సంవత్సరాలు మీకోసం నేను కష్టపడి ఈ రూరల్ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి రిటైర్ అయిపోయేదానికి నిర్ణయించుకున్నాను. ఈ చిరస్థాయిగా రూరల్ ప్రజల మనస్సుల్లో, ఈ జిల్లా ప్రజల మనస్సుల్లో నిలిచిపోయే విధంగా పనిచేస్తానని కూడా మీ అందరికీ వాగ్దానం చేస్తూ సెలవు తీసుకున్నాను. మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మరొక్కసారి సెలవు తీసుకుంటున్నాను.
పార్లమెంట్ సభ్యులుగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేయడం జరుగుతుంది. విజయసాయిరెడ్డి గారు మంచి పారిశ్రామికవేత్తలతోటి మంచి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి. మన నెల్లూరు జిల్లాని ఎంతో అభివృద్ధి చేయడానికి ఎంతో కృషి చేస్తారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన రూరల్ నియోజకవర్గానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఎప్పుడైతే అయ్యారో అప్పుడు చూసుకుంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు గతంలో కంటే కూడా ఇన్ఛార్జ్ అయిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎక్కడైతే సమస్యగా ఉన్నటువంటి రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా ఉండాలి అనే ఒక ఆలోచనతోటి ఎప్పుడు మనం అడక్క ముందే ఏదైనా జరుగుతుంది అంటే కేవలం అది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాత్రమే చేయగలుగుతారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఒక సంవత్సరానికి ఇంకా 2-3 నెలల ముందే 150 కోట్ల రూపాయలని తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగిందంటే ఈ 5 సంవత్సరాలు మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉంటే ఎన్ని కోట్ల రూపాయలతోటి మన డివిజన్స్, మన ప్రాంతాలు ఎంత అభివృద్ధి చెందుతాయో మీరందరూ కూడా ఆలోచించాలని కూడా, ఆలోచించే సమయం కూడా ఆసన్నమైందని కూడా మీ అందరికి కూడా తెలియజేసినాను. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే అందరూ కూడా ఆర్థికంగా ముందుకెళ్లాలని ఒక ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. వాటిని అన్నింటిని కూడా అందించడం జరిగింది. ఎటువంటి కరప్షన్ లేకుండా, ఎవరికి లంచాలు ఇవ్వకుండా జరిగింది. ఈ గవర్నమెంట్ లో మాత్రమే అది సాధ్యమైందని నేను చెప్పడం కాదు, మీరే ఎన్నో గవర్నమెంట్ని చూశారు, ఎంతో మంది ముఖ్యమంత్రులను చూడడం జరిగింది. కానీ ఈ ముఖ్యమంత్రికి ఒకటే ఒక తేడా ఉంది, నేను మీకు మేలు చేసుంటేనే నాకు ఓటు వేయండి అని అడిగే ధైర్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో కూడా ముఖ్యమంత్రులు ఉన్నారు, ప్రభుత్వాలు కూడా రావడం జరిగింది. కానీ మాకు ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, మేము పని చేసి చూపిస్తాం అని చెప్పడం మాత్రమే జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎంతో గట్స్ తోటి, ఎంతో ధైర్యంతో నేను మీకు మేలు చేరుకుంటేనే ఓటు వేయండి అని అడిగే ధైర్యం ఉన్నటువంటి నాయకుల్ని, మన ప్రాంతాల్ని, మన సమస్యల్ని తీర్చగలిగే ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వంతో, మనసుతోటి ఉన్నటువంటి నాయకుల్ని మనం అందరం కూడా ఆశీర్వదించాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ రాబోయే ఎన్నికల్లో మన పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి గారిని, మన రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోటి గెలిపించి మనం జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలి. మన మీద ఉన్నటువంటి బాధ్యతని మనం అందరం కూడా సక్రమంగా తీర్చుకుందామని కూడా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తూ నాకు.